ప్రాబ్లమ్ వల్ల ఏంటంటే, ఇప్పుడు నిన్న టిప్పర్ అతను డ్రైవర్ గుద్దాడు కదా,
అవును.
అతను మద్యం సేవించి ఉన్నాడా లేదా? ఇది ఎవరన్నా ఐడెంటిఫై చేస్తున్నారా?
హ్మ్. హ్మ్.
మనకి రాష్ట్రాలలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల వ్యవహారాలు, రాష్ట్రాలే కాదు దేశంలో ఎక్కడ జరిగినా కూడా ఒక విషయాన్ని దాచేస్తున్నారు. ఆ డ్రైవర్ మద్యం సేవించి ఉంటున్నాడా లేదా?
హ్మ్.
ఇప్పుడు సమస్య ఎట్లా అయిపోయిందంటే, నాకు బాగా గుర్తు, మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే టైంలో మా ఫ్రెండు వాళ్ళు అక్కడ విజయవాడలో నాలుగు స్తంభాల సెంటర్లో కొండపైన ఉండేవాళ్ళు.
హ్మ్.
అక్కడ పైన ఇంటి వాళ్ళని అక్క అని పిలిచేవాళ్ళం. ఒక గుడిసె అది ఉండేది. ఆయన లారీ డ్రైవర్గా చేసేవాడు. ఎంత ప్రేమగా ఉంటాడంటే కుటుంబంతో అంత ప్రేమగా ఉంటాడు. కానీ లిక్కర్ అది కంపల్సరీ. ఆయనతో అప్పుడు సరదాగా మాట్లాడుతూ ఉంటే, ఏం బాబాయ్ ఏంది అసలు మీకు ఎందుకు ఈ లిక్కర్ ఏంటి, ఏ తాగకపోతే, ఎందుకంటే అది తాగినప్పుడు ఇంట్లో తేడా ప్రవర్తన ఉంటుంది కాబట్టి ఎందుకు తాగాలి అంటే, తాగకపోతే మేము బండి నడపలేం, అంత పెద్ద లారీని ఎట్ట నడపగలుగుతాం. ఆ లారీ టైంలో టెన్షన్, రోడ్డు మీద వెళ్తా ఉన్నప్పుడు విపరీతమైన టెన్షన్ ఉంటుంది. మందు కొడితే రిలాక్స్ అయిపోతాం. మరి మందు కొట్టినప్పుడు మత్తులో తేడా చేస్తే అంటే మేము కంట్రోల్ చేసుకుంటాం. ప్రతి ఒక్క డ్రైవరు కంట్రోల్ చేసుకోగలమనే అనుకుంటారు. సాధారణంగా ఇప్పుడు మనం మందు ఉంటుంది అంటే మామూలు మెడిసిన్, అది ఒక లిమిట్లో వేసుకోవాలి. ఇది ఒక ఔన్స్ వేసుకోవాలా, రెండు ఔన్స్ వేసుకోవాలా.